ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము ఉపశమ ప్రకరణము. అంటే అనాత్మయందు ఆత్మభావం కలిగి ఉండడం చేత, దేహమాత్రమందలి ఆసక్తి చేత, పుత్రుల పట్ల, భార్య పట్ల, కుటుంబము చేత కూడా ఈ చిత్తము అనేటువంటిది బలపడిపోతుంది. అహంకారాల యొక్క మార్పుల చేతను ఇది నాది, ఇది నీది, ఇది నాది లేక ఈ శరీరమే నా యొక్క సత్యమైన వస్తువు అని భావించేటువంటి మాలిన్యము యొక్క, మమత యొక్క మాలిన్యము చేత కూడా మరి ఇది నాది అనే భావము చేత చిత్తమంతా కూడా ఈ యొక్క దృశ్యమాన జగత్తు యందు అస్థిర వస్తువునందు బలపడుతూ ఉంటుంది. అంతేకాదు, ముసలితనము, మరణము, దుఃఖాల చేత కూడా వ్యర్థమైనటువంటి ఉన్నతిని, లోక గౌరవాలను, కీర్తి ప్రతిష్టలను, బిరుదులను మొదలైనవి వాంఛించుట కోరడం వలన కూడా ఇది దోషములు అనేటువంటి విషసర్పాల సమూహము చేత కూడా చిత్తము స్థూలత్వాన్ని పొందుతూ ఉంటుంది. శారీరకమైన మానసికమైన వ్యాధుల యొక్క విలాసము చేత కూడా ఈ సంసారము రమణీయమైనది, చిరస్థాయి అయ్యున్నది అనే విశ్వాసము చేత కూడా తీసుకోవలసింది దీనివల్ల సంతోషంగా ఉంటుంది, దీనివల్ల దుఃఖంగా ఉంటుంది అని సంతోషమైన దానిని తీసుకుంటూ దుఃఖమైన దానిని వదిలించుకోవాలి అని చేసేటువంటి ప్రయత్నం ద్వారా కూడా చిత్తము ఈ యొక్క ప్రాపంచికీకరణం వైపు, ఈ అశుద్ధ జగత్తు వైపు అది బలపడిపోతుంది అని చెబుతూ, స్నేహేన ధనలోభేన లాభేన మణియోషితాం ఆపాతరమణీయేణ చేతో గచ్చతి పీనతాం. స్నేహము చేత, ధనలోభము చేత, మణుల చేత, స్త్రీల యొక్క లాభము చేత, అవిచారము చేతనే ఆరంభమున రమణీయంగా కనపడే విషయాల చేత కూడా చిత్తము స్థూలపడిపోతుంది. ఎలాగంటే స్నేహము అంటే వస్తువుల పట్ల, మనుషుల పట్ల, తన యొక్క దేహము పట్ల కూడా రాగము పెంచుకుంటాం. ఆ రాగము చేత, ధనలోభము చేత, ఈ ధనం వల్లే సకల సుఖాలు, సౌకర్యాలు, ఇటువంటి లాభాలు కలిగి ఉన్నాయి అనేటువంటి దాని పట్ల లోభం, అది ఎవరికి ఇవ్వకూడదు, అది మనం మాత్రమే రాసి పోసుకొని దాచుకోవాలి అనేటువంటి లోభత్వం ఏదైతే ఉంటుందో ఆ లోభం చేత మణులు స్త్రీలు లభించడం చేత, మరి రత్నాలు సమకూర్చుకోవడం, అందమైన స్త్రీలను దగ్గరికి తీసుకోవడం, ఈ వీరు లభించడం చేత కూడా మరి దీనివల్ల వచ్చేటువంటి ఏదైనా ఇబ్బంది ఉన్నదా అని తత్వజ్ఞానాన్ని, శాశ్వతమైన వస్తుతత్వాన్ని గురించి విచారించినటువంటి కారణం చేత ఇవన్నీ కూడా ఈ యొక్క స్నేహము, రాగము, ధనలోభము, మణులు, స్త్రీలు, కీర్తులు, ఇటువంటి బిరుదులు ఇవన్నీ కూడా అస్థిరమైనదే అనే ఆలోచన లేని దోషము చేతనే ఇవన్నీ ఎలా కనబడుతున్నాయి? చాలా ఇష్టపూర్వకంగా, సౌకర్యవంతంగా, రమణీయంగా, ఎంతో అత్యావశ్యకమై కనబడుతూ ఉన్నాయి. ఆ విధంగా తోచేటువంటి విషయము చేత కూడా చిత్తము ఏమవుతుంది అంటే ఈ దృశ్యమాన జగత్తులో అది బలపడిపోతుంది. బలపడిపోయి దురాశాక్షీరపానేన భోగా నిలబలేన చ ఆస్తాదానేన చారేణ చిత్తాహిర్యాతి పీనతాం. అంటే దుష్టాశాక్షీర పానము చేతను, దుష్టమైనటువంటి ఆశ అనేటువంటి పాలు త్రాగడం చేత, భోగవాయు బలము చేతను ఏ అనుభవయుక్తములైనటువంటి సుఖాల ఆశల కోసం ప్రయత్నించేటువంటి బలమైతే ఉంటుందో దాని చేతను సాంసారికమైనటువంటి పదార్థాలన్నీ కూడా సత్యాలు అని నమ్మడం చేత కూడా పలు విధాలైనటువంటి విషయాల యందు చరించటం వలన కూడా ఈ చిత్తము స్థూల దశను పొందుతుంది. ఎలాగా అంటే దుష్టమైనటువంటి ఆశ, ఆ దుష్టమైన ఆశ అనే పాలు త్రాగుతుంటుంది. అంటే ఎల్లవేళలా ప్రతి వస్తువునందు ఆశ, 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 కోరిక, ఈ విధమైనటువంటి దానిని కోరి కోరి భోగాలు అనేటువంటి వాయువు యొక్క బలము చేత కూడా సాంసారికమైన పదార్థాలు అన్నీ కూడా సత్యము, స్థిరము అనే విశ్వసించడం వలన కూడా ఈ నానా రకాలైనటువంటి విషయాల యందు చరించటం వలన కూడా ఈ చిత్తము అనేటువంటి సర్పము స్థూలత్వాన్ని బలపడిపోతుంది అని చెబుతూ, అంతేకాదు ఆగమాపాయవపుష విషవైషమ్య శంసిన భోగా భోగేన భీమేన చేతో గచ్చతి పీనతాం. అంటే ఉత్పత్తి వినాశ స్వభావాలతో కూడి ఉన్నటువంటిది, ఇది పుడుతుంది నశిస్తుంది అనేటువంటి స్వభావంతో ఉన్నది. అటువంటి విషరూపమైనటువంటి ఈ వైషమ్యాన్ని ప్రతిపాదించేటువంటి భయంకరమైన విషయభోగాలను సేవించేటువంటిది అయిన చిత్తము స్థూలమైన ఆకృతినే పొందుతుంది. ఎలాగా అన్నప్పుడు ఉత్పత్తి అంటే పుట్టడం, నాశము, నశించిపోవడం, ఇటువంటి స్వభావాలతో కూడుకొని ఉంటుంది. వచ్చిపోయేటువంటి స్థితి కలిగేటువంటిది, అంటే క్షణికమైనటువంటిదే అని తెలుసుకోలేని కారణము చేత విషములాగానే వైషమ్య దుఃఖదాయకాలు, హెచ్చు తగ్గులు వ్యత్యాసముతో కూడినటువంటి దుఃఖాలనే కలిగిస్తూ వచ్చినది సరిపోదు, మరి ఇంకా తెచ్చుకోవాలని కోరిక, దానికోసం ఆశాపాశాలతో కట్టుబడి ఎల్లవేళలా కూడా దుఃఖాల చేత వాడు బాధపడుతూ ఈ విధమైన క్లేశాలను అనుభవిస్తూ ఉన్నప్పటికీ కూడా భయంకరములైన భోగాలను అనుభవించడము చేత ఈ చిత్తమేమవుతుంది, స్థూలత్వాన్ని పొందుతుంది అని చెబుతూ శరీరాధుస్వ స్వభ్రచిర ప్రరూఢం చింతాచయోచ్ఛాకృతి మంజరీకం జరామృతివ్యాధి ప్రతాఘనమ్రం కామోపభోగౌఘ వికాసి పుష్పం విచారసారక్రచేన చిత్తవిషద్రుమం త్వద్భద్భుతమద్రికల్పం ఆశా మహాశాకమశంఖమేనం చింది ప్రసహ్యాత్ర వికల్పపత్రం. అంటే శరీరము అనేటువంటి తుచ్చమైనటువంటి గోతియందు, ఈ శరీరము అనేటువంటి తుచ్చమైనటువంటి గోతియందు చిరకాలము కూడా బాగా నెలకొని ఉన్నది కాబట్టి ఈ చింతా సమూహము అనేటువంటి పొడవైనటువంటి దీర్ఘమైనటువంటి మరి లతల చేత నిండిబడి ఉన్నటువంటిది కాబట్టి ఈ ముసలితనము, మరణము అయిన రోగాలు అనబడేటువంటి ఫలాలనే చేత వంగి ఉన్న ఈ కామోపభోగాలను వికసిత పుష్పాలు కలిగినది అయిన పర్వతములాగానే అత్యున్నతమై ఆశ అనే పొడవైన కొమ్మలు కలిగి వికల్పాలు అనే ఆకులు కలిగి ఈ చిత్తం అనేటువంటి విషవృక్షము ఆ విషవృక్షాన్ని నీవు ఏమాత్రము కూడా అనుమానించకుండా బలాత్కారంగా ఉత్తమమైనటువంటి విచారము అనే రంపము చేత తెగ నరికివేయు. అంటే ఆత్మవిచారము అనేటువంటి రంపము చేత కోసివేయు అని చెబుతూ శరీరము అనేటువంటి పాడుగోతి యందు చాలా కాలము బాగా నెలకొని ఉన్నది. ఏంటది? చింతా సమూహము అనే దీర్ఘమైన లతల చేత చుట్టబడి మరీ ఉన్నది. అంతేకాదు ఈ యొక్క వార్ధక్యము, మరణము, రోగాలు అనేటువంటి ఫలాలు చేత వంగిపోయి ఉన్నది. ఫలభారం చేత వృక్షం వంగుతున్నట్లుగానే. అంటే కామోపభోగాలు అంటే ఈ కోరికలతో కూడినటువంటి ఆ కోరికలు తీర్చుకునేటువంటి అనుభవయోగ్యమైనటువంటి ఫలితాలతో వికసించినటువంటి పుష్పాలు కలిగినది అయినా అయినటువంటిది. అంతేకాదు, పర్వతము వలె అత్యున్నతమైన ఆశలు అంటే కదలకుండా ఉండేటువంటి పర్వతము కదలకుండా అచలములా ఉంటుంది. అలాగే అత్యున్నతమైనటువంటి ఎంతో గొప్పవైనటువంటి ఆలోచనలు అంటే పర్వతములాగా ఉన్నవి. ఏ విధంగా పర్వతము కదలకుండా ఒక ఆశ పోతే ఒక ఆశ, ఒక కోరిక పోతే ఒక కోరిక, మొత్తానికి కోరిక అనే వస్తువు మాత్రం అచలంగా అలాగే నిలబడుతుంది. దానికంటూ తృప్తి సంతుష్టి అనేది జరుగుతుందా? ఇంతటితో నాకు సరిపోయింది అనిపిస్తుందా? లేదు. అటువంటి ఆశలు అనే పొడవైన కొమ్మలను, వికల్పాలు అనే ఆకులు కలిగినది అయిన ఈ చిత్తము అనేటువంటి మహావృక్షము ఎటువంటిది? విషవృక్షము. ఆ విషవృక్షాన్ని నీవే మాత్రం కూడా అనుమానించవద్దు. బలవంతంగానైనా సరే ఉత్తమమైనటువంటి విచారణ ద్వారా. ఎటువంటి విచారణము అంటే ఆత్మ విచారణ అనేటువంటి కత్తితో నరికివేయు లేదా రంపము చే కోసివేయు అని చెబుతూ, అంతేకాదు, మత్తే క్షణం చైక తటోపవేశం విశ్రాంతి సౌఖ్యేష్వ సమర్థముగ్రం ఆలోకనోత్కం సుజనక్రమాబ్జఖండస్య చండం సుఖదుఃఖగండం చేతో గజం కాయ కుకాసనస్థం సుతీక్ష్ణయాధీకర జాగ్ర పంక్య విచారయా దీర్ఘ వికారదంతం క్రియాకరం రాఘవ రాజసింహ. రాజశ్రేష్ఠుడమైనటువంటి వాడవు రామచంద్ర, వివేక విషయమునందు ప్రమాదము కలిగించేది, మధించి ఉన్నది, ఆగమాగమాను ఏ విధంగా ఆగమానుమానమైనటువంటి నేత్ర సంహిత కలిగినది, నేత్రాలతో కూడి ఉన్నది, బహిర్ముఖత్వము అనేటువంటి సంసార రూప పర్వతం యొక్క తటము మీద కూర్చున్నది, అంతర్ముఖత్వము ఉంది, విశ్రాంతి సౌఖ్యాన్ని అనుభవించుట యందు అసమర్థమైనది, ద్వేషము మొదలైన వాటి చేత భయంకరమైనది అయిన శమము దమము తితీక్ష మొదలైన సత్పురుష క్రమము అనేటువంటి కమలవనాన్ని చూడగానే ఉత్కటేచ్ఛగలిగినది, మిగులా క్రోధి అయినది, కోపముతో ఉన్నది, సుఖదుఖాలు అనేటువంటి గండస్థలములు కలిగినది, శరీరము అనే భీకరమైనటువంటి అరణ్యము కలిగినది, మరి కామము మొదలైన వికారాలు అనేటువంటి దీర్ఘమైన పొడవైన దంతాలు కలిగినది, ఆ ధైర్యము అనేటువంటి ధైర్యము మొదలైన నశింపజేసేటువంటి అయినా ఈ చిత్తము అనేటువంటి ఏనుగు ఉన్నది చూడు, అది అతి సూక్ష్మ బుద్ధి అనేటువంటి సింహము యొక్క నకాగ్రము చేత విదీర్ణము చేసేసేయు.
రాజసింహమా, సింహము వంటి వాడవు కాబట్టి నీవు ఈ యొక్క ధైర్యాలను వీటినన్నింటినీ నశింపజేసేది అయినటువంటి ఏ చిత్తము అనేటువంటి ఏనుగున్నదో దానిని అతి సూక్ష్మ బుద్ధి అనే సింహము యొక్క, అంటే ఆ సింహము యొక్క పరాక్రమం ఎలా ఉంటుంది అంటే భౌతికమైనటువంటి విషయాన్ని ఆ అంతర్గతంగా ఉన్న విషయానికి ముడిపెట్టి ఏ విధంగా అతి సూక్ష్మ బుద్ధి ద్వారా ఆ నఖాగ్రము చేత విదీర్ణము చేయు అతి సూక్ష్మమైన బుద్ధి చేత ఈ ధైర్యాదులను నశింపజేసేటువంటి ఈ యొక్క స్థితి ఏదైతే ఉన్నదో ఆ చిత్తము స్థూలత్వము పొందకుండా దానిని నశింపజేయు. ఏ విధంగా ఈ చిత్తం అనేటువంటి ఏనుగుని సింహము చంపినట్లుగానే ఆ చిత్తాన్ని ప్రపంచోన్ముఖంగా మళ్ళీ తన యొక్క స్థితిని వృద్ధి చేసుకుంటూ ఉన్నటువంటి ఆ చిత్తాన్ని నీవు అతి సూక్ష్మమైన బుద్ధి అనేటువంటి దాని చేత నీవు దానిని నశింపజేయు అని చెబుతూ, ఎలాగంటే రాజశ్రేష్ఠుడైన ఓ రామ, వివేక విషయమునందు ప్రమత్తత కలిగి మదించి ఉన్నట్టు ఆగమానుమానమైన నేత్ర సహితముతో కూడి ఆ యొక్క విషయాదులన్నీ కూడా బహిర్ముఖత్వాన్నే పొంది, బహిర్ముఖత్వాన్ని పొందినటువంటిదేంటి? సంసార రూపమే కదా. ఆ సంసార రూప పర్వత తటంపై కూర్చున్నది, అంతర్ముఖత్వము ఉంది. ఒకవేళ విశ్రాంతి సౌఖ్యాన్ని అనుభవించుదాము అనుకున్న దానికి అసమర్థతను కలగజేస్తుంది, ఎల్లప్పుడూ బయటకే నడిపిస్తుంది. అటువంటి ద్వేషాదుల చేత భయంకరమైనది శమము, దమము, తితీక్ష అనే సత్పురుషుల యొక్క క్రమాన్ని కూడా వారు చేసేటువంటి దాని యొక్క క్రమమును కూడా ఏ విధంగా అంటే కమలవనాన్ని చూడగానే ఉత్కటేచ్ఛగలిగిన మిగుల క్రోధి అయినటువంటి సుఖ దుఃఖాలు అంటే ఏ విధంగా కమలాల యొక్క వనాన్ని చూసినప్పుడు ఏ విధంగా అంటే ఉత్కటేచ్ఛ, దానికి మితిమీరినటువంటి ఇచ్చగలిగింది ఆ కమలవనాన్ని నశింపజేయాలి అని. అది ఏంటది? మిక్కిలి కోపం కలిగి ఉన్నది, సుఖము దుఃఖము అనేటువంటి గండస్థలాలు అంటే మదజలాన్ని వదిలేటువంటిది అని చెబుతూ ఆ గండస్థలాలు కలదియు శరీరము అనేటువంటి భయంకర అరణ్యమున నివసించేటువంటిది, కామము మొదలైనటువంటి వికారాలు కలిగిన దీర్ఘదంతాలు కలిగినది అయిన ఈ యొక్క ధైర్యము అనేటువంటి దానిని నశింపజేసేటువంటి ఈ చిత్తం అనేటువంటి ఏనుగు ఏదైతే ఉన్నదో దానిని అతి సూక్ష్మ బుద్ధి అనేటువంటి సింహం యొక్క నకాగ్ర భాగము చేత ఏనుగు యొక్క కుంభస్థలాన్ని గీచివేసినట్లుగానే నశింపజేసినట్లుగానే అతి సూక్ష్మ బుద్ధిని ఆ యొక్క ప్రపంచం ఉన్ముఖంగా మళ్ళినటువంటి ఆ యొక్క చిత్తాన్ని నశింపజేయు అని చెబుతూ.
రతిం గతిం నిత్యమసత్ప్రదేశే శరీరమాంసగ్రసనేన పుష్టం దుష్టక్రియా కర్కశ చంచదండమేకే క్షణం పుష్టతముంసు కృష్ణం మారే సముత్సారయ భారభూతం దుశ్చేష్టితం కర్కశమారటంతం గంధోద్గతం కాయ కులాయ కోశ దోషోపశాంత్యై నిజ చిత్తకాకం. కాబట్టి ఓ రామ, వనిత మొదలైనటువంటి భోగ్య పదార్థ రూపమైనటువంటి ఈ శ్మశాన భూమి యందు ఆసక్తి కలిగి ఉంటుంది. అంతేకాదు, శరీరము అనే మాంసాన్ని భక్షించడం చేత పుష్టమై బలంగా ఉంటుంది. దుష్టక్రియలు చేయడం చేత కర్కశమైనటువంటి చంచువు కలిగి ఉంటుంది. ఈ స్వార్థము అనేటువంటి ఏకనేత్రధారి వృద్ధి చెందినటువంటి తమోగుణ వృత్తి అనే అంధకారము చేత నల్లని వర్ణముతో కూడుకొని ఆత్మ అనే వృక్షానికి భారభూతమై దుర్వాసన దౌర్గంధ్యము చేత మరి చక్కగా వ్యక్తమవుచు దుష్టక్రియాకారకము అయిన కర్కశ స్వరయుక్తమైన ఈ చిత్తము అనే కాకి ఉన్న చూడు, ఆ కాకమును దోషోపశమనార్థము శరీరము అనే గూటి నుండి దూరంగా పారద్రోలు అని చెబుతూ ఎలాగంటే రామ, వనిత మొదలైనటువంటి భోగ్య పదార్థ రూపమైనటువంటి శ్మశాన భూమి యందు ఆసక్తి గలదియు. అంటే ఈ చిత్తం అనేటువంటిది క్రూరమైన కాకి అయితే ఏ విధంగా ఆ చిత్తము దేన్ని దేన్ని ఆశిస్తుంది? ఆ స్త్రీలతో ఉన్నటువంటి భోగ్య పదార్థ రూపమైనటువంటి దానిని ఆశిస్తుంది. అది ఆ భోగ్య పదార్థ రూపమైనటువంటి శరీరం ఏమవుతుంది అంటే శ్మశాన భూమినే ఆశ్రయిస్తుంది చివరికి. అటువంటి శ్మశాన భూమి యందు పొర్లాడేటువంటి స్త్రీ యొక్క శరీరాన్ని బాగా ఆసక్తి కలిగి ఉంటుంది. అంతేకాదు, శరీరము అనే మాంసాన్ని భక్షించడం చేత పుష్టమైనది. అంటే ఈ యొక్క మరి విషయ వృత్తులను అవలంబించుకొని ఉండడం వల్ల విషయాల పట్ల అది పుష్టి బలపడి ఉన్నది. అంతేకాదు, దుష్టక్రియలు చేసేదాని యందు కర్కశమైన వాడి ముక్కు కలిగినది. అంటే ఇప్పుడు కాకులకు ముక్కెట్టా ఉంటుంది? వాడిగా ఉంటుంది. ఎందుకు? మాంసాన్ని చీల్చి మరీ తింటాయి కాబట్టి. అలాగే ఈ యొక్క వాని యొక్క లబ్ధి పొందడం కోసం ఈ మా మనుజుని యొక్క చిత్తం ఏ విధంగా దుష్టక్రియలను చేసే దాంట్లో చాలా కర్కశంగా పనిచేస్తుంది. అంతేకాదు, అవసరం వస్తే అవతల శరీరాలను కూడా నశింపజేసేటువంటి స్థితి కలిగిన కర్కశత్వంతో కూడుకుని ఉంటుంది. ఇంకా స్వార్థము అనేటువంటి ఏకనేత్రధారి, కాకికి ఒకే కన్ను.
అలాగే ఇక్కడ వీనికి తన యొక్క శరీర పతనం తర్వాత ఏమవుతాము అనే రెండో ఆలోచన లేదు. ఒకే ఆలోచన, ఈ శరీరం ప్రకారం ఎంత అభివృద్ధి చేయాలి, ఈ సంపద ఎంత కూడబెట్టాలి, ఎవరు ఏమైనా పర్వాలేదు అనేటువంటి స్వార్థము అనేటువంటి నేత్రధారి, ఏకనేత్రధారి ఒకవైపే చూస్తాడు. వృద్ధి నొందినటువంటి తమోగుణ వృత్తి అనే అంధకారము చేత ఏ విధంగా ఉంటుంది? వాని యొక్క తమస్సు అభివృద్ధి చెందితే వాడికి కనిపించేది తప్ప మొత్తము చీకటి. వాడికి ఇంకే పాటి జ్ఞానము ప్రకారం ఆలోచన అనేది సర్వశూన్యంగా ఉంటుంది. వాడికి ఉన్నటువంటి ఆ అజ్ఞానముతో నిండిపోయే అంధకారము చేత అంధకారం ఎలా ఉంటుంది? నల్లని రంగుతో ఉన్నట్లుగానే ఈ ఆత్మ అనేటువంటి వృక్షము వానికి భారభూతమే అవుతుంది. ఒక లోపల ఒక నిజతత్వం ఉంది, దాని యొక్క చలనం ద్వారానే, దాని యొక్క సత్తా ద్వారానే నీ శరీరానికి చలనము కలుగుతుంది. నువ్వు ఆలోచించేటువంటి ఏ చిత్తమైతే ఉన్నదో అది కూడా చలించడానికి కారణము లోపల ఉన్నటువంటి ఆ యొక్క సూదంటు రాయిలాని రాయి వంటి ఏ విధంగా చిత్తం అనేటువంటి ఇనుప ముక్క కదలడానికి సూదెంటు రాయి లాంటి లోపల ఉన్నటువంటి సర్వసాక్షిత్వ చైతన్య స్వరూపం ఉన్నది, దాని ద్వారానే చిత్తము కదులుతున్నది అనే భావనను కూడా రానివ్వకుండా చేస్తుంది. అది ఏ ఆత్మవృక్షమునికి భారము అటువంటి ఆలోచన, తమస్సు, అజ్ఞానము, కర్కశత్వము, కోరిక, తృష్ణ, ఇవన్నీ కూడా ఈ చిత్తము సమకూర్చుకునేటువంటి దుష్ట సంపద. కాబట్టి ఇదంతా ఎంత దుర్వాసన దుర్గంధంతో కూడి ఉంటుందంటే అది వ్యక్తం అవుతూ ఉన్నా కూడా, తన యొక్క దుష్టక్రియల యొక్క ఫలితాలు వ్యక్తమవుతున్నా కూడా అటువంటి దుష్ట క్రియాకారకమైనటువంటి కర్కశ స్వరము ఏ విధంగా కాకి స్వరం కాకా అని కర్కశంగా అరుస్తుంది, అదే అటువంటి కర్కశమైనటువంటి ఫలితాలు వెలువడుతూ ఉన్నప్పటికీ కూడా ఈ చిత్తము అనేటువంటి కాకిని దోషోపశమనార్థము, ఇటువంటి దోషాలు కలిగినటువంటి దానిని ఉపశమించాలి, ఉపశమింపజేయాలి, నశింపజేయాలి అంటే శరీరము అనేటువంటి గూటి నుండి ఆ యొక్క మరి గూటి నుండి దూరంగా ఆ కాకిని పారద్రోలాలి. ఏ కాకిని అంటే బయట అరిసే కాకిని కాదు, లోపల చిత్తము అనే కర్కశమైన కాకి ఉంది. దాని స్వరం విషయవాసనల గురించే చింతిస్తుంది. అదే మంచిగా ఉన్నటువంటిదైతే అది ఏ ప్రణవాన్నో స్మరిస్తుంది. కానీ ఇక్కడ కర్కశమైనటువంటిది ఉండబట్టే అది విషయాలనే స్మరిస్తూ ఉంటుంది. అటువంటిది ఏదైతే ఉన్నదో ఆ దుష్టమైన చిత్తాన్ని నీ శరీరము అనేటువంటి దాని నుండి దూరంగా పారద్రోలు.
అని కాకితో పోల్చి తెలియజేశారు తప్ప కాకి అనేటువంటి విషయం కాదు. తృష్ణాపిశాచ పరిచర్యమాణం విశ్రాంతమజ్ఞాన మహావటేషు భ్రాంతం చిరం దేవా శతేష్వటావ్యాం స్వసంసృతౌ చేతన వర్జితేషు వివేక వైరాగ్య గురు ప్రయత్న మంత్రైః స్వతంత్రైః స్వచిదాత్మగేహాత్ నోత్సాదయేత్త దయేచిత్త పిశాచమేనం యావత్ కుతస్తావధిహాత్మసిద్ధి. ఎలాగంటే ఈ తృష్ణ అనేటువంటి పిశాచము చేత సేవింపబడేటువంటిది, అజ్ఞానము అనే వటవృక్షము కింద విశ్రమించేటువంటిది, అనంతకోటి దేహాలను కూడా మహా అరణ్యమును చిరకాలము కూడా సంచరిస్తూ ఉండేటువంటిది. ఈ చిత్త చాంచల్య కారణము చేతనే అజ్ఞానుల యందు ప్రత్యక్షంగా గోచరించేటువంటిది అయిన ఈ చిత్తము అనేటువంటి పిశాచము అనే దానిని వివేక వైరాగ్యాది మహాప్రయత్నాలను కూడా మంత్రతంత్రాల చేత మరి స్వాత్మ గేహము నుండి అంటే వాని యొక్క దేహము నుండి దూరీకృతం చేసేటంత వరకు కూడా, చేయనంత వరకు కూడా మరి ముక్తి ఉంటుందా? ఆత్మకు ముక్తి ఉండదు అని చెబుతూ, అంటే ఈ కోరిక అనేటువంటి పిశాచం ద్వారానే సేవింపబడుతూ ఉంటుంది. అజ్ఞానము అనే వటవృక్షం క్రింద విశ్రమిస్తూ ఉంటుంది. ఏంటది? అదంతా చిత్తమే అని చెబుతూ చిత్తము లేదా మనస్సు అని చెప్పడం. అయితే ఈ విశ్రమించేటువంటిది అనంతకోటి దేహాలను అంటే ఒకటి పోతే ఒకటి, పోయిన తర్వాత మరొక దేహాన్ని తీసుకొని వస్తుంది. అట్లా కోట్ల కోట్ల శరీరాలను కూడా మహా అరణ్యము అనేటువంటి దాని యందు చిరకాలము కూడా సంచరిస్తూ ఉంటుంది. అంటే ఈ బ్రహ్మాండమునందు చిరకాలము సంచరిస్తూ ఈ చిత్తము యొక్క చాంచల్య కారణము చేతనే అజ్ఞానమందు ప్రత్యక్షంగా గోచరించేటువంటిది అయిన ఈ చిత్తము అనే పిశాచాన్ని వివేకము వైరాగ్యము మొదలైన మహాప్రయత్నాల చేత మంత్రతంత్రాల చేత కూడా స్వాత్మ అనే ఇంటి నుండి దూరీకృతం చేయాలి. అంతవరకు కూడా ఆత్మకు ముక్తత్వం ఎచ్చట. ఆత్మ ఈ చిత్తము చేత బంధించబడి ఉన్నది కదా. అది ఏ విధంగా దాని యొక్క స్వేచ్ఛను పొందాలి అంటే ఆ యొక్క శరీరం నుండి చిత్తం అనేటువంటిది వెడలగొట్టాలి. శుభాశుభాశ్యాం హతమానవౌఘం చింతా విషం కాయ కుచకం చ అజస్రమచ్చ శ్వసనాసనం చ సర్వస్య నానా భయనాశదంచ హృదబ్జదుశ్యాల్మలి కోటరస్థ మమోఘగయా చిత్తగ్రమంత్రశక్త్యా నీత్వా శమం రామ మనోమహిమ మహాహిం భయం భృశం ప్రోంజ్య భవ భయాత్మ.
ఓ రామ, శుభకర్మలయందు అశుభకర్మలు అనేటువంటి శుభము అశుభము అనే కర్మలు అనే రెండు కోరలు కలిగి ఉన్నది. మనుజులను హతం చేస్తూ ఉంటుంది. చింత అనేది విషము కలిగి ఉంటుంది. అంటే ఎప్పుడూ ఆలోచన అనే విషమే కలిగి ఉంటుంది. దేహము అనే దుష్టమైన కుబుసాన్ని ధరించి ఉంటుంది. కాబట్టి ఎల్లప్పుడూ కూడా శ్రమ లేనిది, ప్రాణవాయువును మాత్రమే భక్షించేది, పలు విధ భయాలను మృత్యువును వసంగేటువంటిది ఇచ్చేటువంటిది, హృదయ కమలము అనే దుష్ట శాల్మలి వృక్షపు తొర్రయందు నివసించేటువంటిది అయినా ఈ మనస్సు అనే గొప్ప సర్పమున్నది చూడు, అది అమోఘమైన చిద్రూపము అనే గారుడ మంత్రశక్తి చేత మాత్రమే సమూలంగా నాశనమవుతుంది. కానీ మరి అప్పుడు అలా అది నాశనమైనప్పుడు మాత్రమే భయాన్ని పూర్ణముగా త్యజించి అభయాత్ముడివే అవుతావు అని చెబుతూ, అంటే రామ, శుభకర్మలయందు అశుభకర్మలు అనేటువంటి రెండు కోరలు కలిగి ఉన్నది దానికి. అది మనుజులను హతం చేస్తుంది, అంటే జ్ఞానాన్ని అంతం చేస్తుంది. చింత అనే విషము కలిగి ఉన్నది. అయితే దేహము అనేటువంటి దుష్ట కుబుసం ధరించి ఉన్నది. అందుకే ఒక దేహం పోతే మరొక దేహం తీసుకొని వస్తుంది ఈ మనసు అనేటువంటిది అని చెబుతూ అది ఎల్లప్పుడూ కూడా శ్రమ లేకుండా ఉంటుంది. ప్రాణవాయువుని అంటే వాయువుని భక్షించే పాములాగానే ఈ పాము కూడా, మనసు అనే పాము కూడా ప్రాణవాయువుని భక్షిస్తూ పలు విధాలైనటువంటి భయాలను మృత్యువుని ఇస్తుంది. భయపడుతూ ఉంటాడు, అవస్థపడుతూ ఉంటాడు, మృత్యువును పొందుతాడు, మరొక శరీరాన్ని ధరిస్తాడు, మళ్ళీ వచ్చి అదే పని పడతాడు. అంటే ఇంతకీ చావలసిందేంటి? శరీరమా? కాదు, మనసు చిత్తము అనేటువంటివి చావాలి. లేదా శరీరం చేస్తే ఏముంది, మరొక శరీరం ఉత్పన్నమవుతుంది అని చెబుతూ, అయితే హృదయ కమలమునందు హృదయ కమలము అనేటువంటి దుష్ట శాల్మలి వృక్షపు తొర్రయందు, హృదయ కమలము అనేటువంటి బూరుగు చెట్టు యొక్క తొర్రలో ఏది నివసిస్తుంది అంటే ఈ మనసు అనేటువంటి గొప్ప సర్పం నివసిస్తుంది. ఈ సర్పము అమోఘమైన చిద్రూపము అనేటువంటి గారుడ మంత్రము చేత, అంటే ఇది ఏ గరుత్మంతుని మంత్రమైతే ఉన్నదో అమోఘమైనటువంటి ఆ గరుత్మంతుని మంత్రము చేత గ్రద్దకి ఈ యొక్క పాము ఆహారమైనట్లుగానే ఆ గారుడ మంత్రము చేతనే ఈ మహాసర్పము అనేది నశిస్తుంది. కాబట్టి ఆ యొక్క మంత్రశక్తి చేతనే సమూలంగా నాశనం చేస్తే అప్పుడు భయం అనేది పూర్తిగా తొలగిపోతుంది. ఎప్పుడైతే పూర్ణంగా భయం తొలగిపోయిందో అప్పుడు నువ్వు ఏ భయం లేని వాడవే అవుతావు అని చెబుతూ, అమంగళాకార దర శరీర శవావలి సంతత సేవనేవా దిగావలి సంభ్రమణ శ్రమార్థ శ్మశాన సేవి వపుషాక్షతేనా భోగామిషో ద్విక్షభిధావమానవుత్కందరో ధీర వివృద్ధగర్ధ ఉడ్డీయ వై గచ్చతి చిత్తగృద్రో దేహధ్రుమాత్తన్నిపుణం జయస్తే. రామ, దేహరూప శవాలను ఎల్లవేళలా కూడా తింటూ ఉన్నదైనట్లే భక్షించున్నది ఒకటి చేత అమంగళ స్వరూపము దిక్కులందు అంతటా కూడా సంచరించడం చేత శ్రమ వలన బాధితమును, అవమానము, ధనవ్యయము, శోకము, భయము మొదలైనటువంటి కాకుల యొక్క ముక్కుల చేత పొడవబడి ఖండింపబడిన దేహము కలిగినది అయి శ్మశాన భూమిని సేవిస్తూ ఉంటుంది. అలా సేవించేటువంటిది విషయభోగాలు అనే మాంసాన్ని భక్షిస్తూ ఉంటుంది. అంటే దిక్కుల యందు అంతటా కూడా కంఠమెత్తుకొని ఎగురుతూ ఉంటుంది. అంతేకాదు, భీరువును తృష్ణాధారియు అగు చిత్తము అనే గ్రద్ద దేహవృక్షము నుండి ఎప్పుడైతే ఎగిరిపోతుందో అప్పుడే నీకు సర్వ విధాలా కూడా జయం కలుగుతుంది అని తెలియజేస్తూ, ఏ విధంగా అంటే ఈ దేహ రూపాలలో ఉన్నటువంటి అంటే దిగంతాల వరకు కూడా సంచరించేటువంటి ఏదైతే ఉన్నదో దానిని గురించి తెలియజేస్తూ, ఈ శరీరము అనే దానిలో ఉన్నటువంటి గ్రద్ద అనేటువంటిది దానిని ఎప్పుడైతే శరీరము నుండి ఈ క్రూరమైన మనస్సు అనబడే గ్రద్ద ఎగిరిపోతుందో అప్పుడు మాత్రమే సర్వ విధాలా కూడా నీకు జయం కలుగుతుంది అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధు.